నమస్తే అండి. మీ పేరు?
అప్పన్న.
సార్, ఈసారి ఎలక్షన్స్‌లో ఏ గవర్నమెంట్ వస్తే బావుంటదని మళ్ళీ మీరు అనుకుంటున్నారు?
జగన్ గారు వస్తే బాగుంటుందండి.
ఎందుకనండి?
మాకు ముసలోళ్ళకి మేలు చేస్తాడు.
హ్మ్.
3000 ఇస్తాడు, మమ్మల్ని ఆదుకుంటుండు.
హ్మ్. హ్మ్.
ఇంకే గవర్నమెంట్ వచ్చినా మమ్మల్ని ఆదుకోడు కాదు, మా గుండెలో తినేస్తారు వాళ్ళు.
హ్మ్.
అది
ఇప్పుడు మీకు టయానికి పింఛనొస్తుందా?
ఆ టైంకి 6ంటికి మా ఇంటికే వచ్చి తలుపు కట్టి ఇస్తారు లేపి.
హ్మ్. హ్మ్.
ఈ గవర్నమెంట్ ఇచ్చినట్టుగా ఏ గవర్నమెంట్ ఇవ్వదు.
హ్మ్.
అంతా మనుషులు మళ్ళీ తినేసిన వాళ్ళే కానీ ఇలాగ ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
అది
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎలా ఉండేది పింఛన్లు?
చంద్రబాబు నాయుడు గారు ఉంటే 6 వెళ్తే ఇద్దరు వచ్చారు ఇంటికి, ఇద్దరు చచ్చిపోయారు అక్కడ.
ఆ!
ఒక నీళ్ళు లేవు, పాలు లేవు, ఏమీ లేవు అక్కడ.
ఆ!
అది మా పరిస్థితి. 3 రోజులకి అంతే నైళ్ళు ఉండి పోతూ తోపులాట్ల గీపులాట్ల చచ్చారు.
ఆ! ఆ!
అలాంటి ప్రభుత్వం అది.
హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వం ఆనందం, అందరికీ ఆనందం, సంతోషంగా ఉంది.
ఆ!
గొడ్డు గోక మేక గొర్రె అందరూ సంతోషంగా ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు సాబులు లేవు, బాగానే ఉన్నారు.
హ్మ్.
ఈయన ఎక్కిన కాంచి బాగానే ఉన్నారు.
హ్మ్.
ఆయన రాష్ట్ర పరిపాలన అయింది.
హ్మ్.
ఈ మంచి తెలుగు జీవుడు, మంచి జీవుడు ఈ పరిపాలన ఇది.
హ్మ్.
అప్పుడు దోసుకున్న పరిపాలన అది.
హ్మ్.
ఇప్పుడు దోషులను కాదు, రూపాయి పిలిచి ఇచ్చిన పరిపాలన ఇది.
హ్మ్.
అది అప్పటికి ఇప్పటికి చాలా ఉన్నాయి.
హ్మ్.
అప్పుడు దొంగ నొక్కలు వేసి దాచుకుంటారు.
ఆ!
ఇప్పుడు రూపాయి తీయనాక వల్ల కాదు.
హ్మ్. అంటే అప్పుడు లెక్కలు రాసుకునేవాళ్ళంటారా?
అది లెక్కలేటి మనుషులే తీస్తారు.
ఆ!
కాగితాలు పట్టుకెళ్తే అవి కాదు పనులు.
ఆ!
ఇప్పుడు వారం ఇప్పుడు వెళ్ళామంటే అక్కడ ఎమ్మటా పనులు అవుతున్నాయి.
హ్మ్.
ఇది మంచిదా అది మంచిదండి.
హ్మ్.
అది
హ్మ్. రైతులకు జగన్ గారు ఉన్నప్పుడు బా జరిగిందా? చంద్రబాబు గారు ఉన్నప్పుడు బా జరిగిందా?
అక్కడికి వెళ్ళి రైతులు బాగానే ఉంది, బాగానే ఉంది, రైతులు బాగానే ఉంది.
మీరు మధ్యలో. నమస్తే అండి. మీ పేరు?
దుర్గా అండి.
దుర్గా. ఏం చేస్తూ ఉంటారు?
ఉప్పతల్లి. మేము వాటలండి.
ఆ!
Tiffin hotel.
Tiffin hotel.
హ్మ్.
Jagan గారి పరిపాలన ఎలా ఉందండి?
పర్లేదండి, బానే ఉంది. అన్నీ సరుకులుగా ఉన్నాయి గానీ, ఈ గ్యాస్ రేటు కొంచెం తగ్గియాలి.
హ్మ్. హ్మ్.
మా ఇంటి పేరు వచ్చింది కానీ స్థలం చూపియలేదు.
హ్మ్.
అదొక్కటే ప్రాబ్లం.
ఇంటి పేరు వచ్చింది గానీ స్థలం చూపెట్టలేదు.
ఆ! చూపియలా. పట్టా కూడా ఇచ్చారు కానీ స్థలం చూపియలా. గుంటూరులో వచ్చిందన్నారు.
ఆ! పట్టా వచ్చిందా?
ఆ! వచ్చింది.
హ్మ్. ఎక్కడొచ్చిందండి? గుంటూరులోనా?
మాకు గుంటూరు వచ్చింది.
హ్మ్.
గుంటూరు సుద్దపల్లిలో ఏదో ఊరు చెప్పారు. కానీ చూపియలేదు స్థలం.
హ్మ్.
అది.
అంటే ఇక్కడ అప్లై చేసుకుంటే అక్కడొచ్చిందన్నట్టా?
వచ్చింది.
హ్మ్.
అంటే ఫస్టు అందరితో పాటు రాలా.
హ్మ్.
తర్వాత మేము వెళ్లి కోర్స్ చేస్తే వారంటీల ద్వారాగా గణేష్ అన్న ఉన్నాడు కదా!
ఆహా!
అన్న ద్వారాగా పెడితే వచ్చేసింది మాకు. నెల రోజులు అవుతుంది వచ్చి.
ఓకే.
స్థలం చూపిలా. అది.
పట్టా అయితే మీ పేరు మీద ఉంది.
ఆ! వచ్చేసింది.
హ్మ్.
పట్టా వచ్చింది. ఇబ్బంది స్థలం దాని మీద ఉందండి.
ఎంత స్థలం వచ్చిందండి?
మాకైతే తెలీదు. మేము చదువుకోలేదు.
హ్మ్. ఓకే.
సరే.
మా
ఇబ్బంది అయితే ఏం లేదు. కొంచెం గ్యాస్ రేటు తగ్గించి ఖర్చులు కొంచెం తగ్గిస్తే
మీరు హోటల్ కాబట్టి గ్యాస్ రేట్లు తగ్గిస్తే కొద్దిగా బావుంటదంటారు.
కొంచెం మరి ఏముంటది, బేరం గ్యాస్‌కి వెళ్ళిపోద్ది.
అవును.
10 రోజులు కూడా రావట్లా బండ.
అయ్యో!
మేము బండికి పెట్టుకోవాలనుకుంటే ఎవరు పెట్టట్లా మాకు బండి.
బండి మీరు అడగలేదా లోకల్ నాయకుడిని?
ఎవరిని అడగలేదండి. ఎవరో తెలీదు. వారంటీ అడిగితే అసలు కాడికి వెళ్ళండి, పెద్దోళ్ళని అడగండి అంటుంది.
ఆ! అయితే మీరు ఇక్కడ సెంట్రల్‌లో ఇప్పుడు ఈయన నిలబడుతున్నారు గదా!
ఆ!
ఎవరు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు.
ఆ!
ఒకసారి ఆయన్నెళ్లి అడగండి.
సరే సార్.
హ్మ్. మీరు అడిగితే మేబీ వాళ్ళు ఇవ్వచ్చు కదా!
సరే సార్. ఆ బండి ఒకటిచ్చి.
హ్మ్. ఎన్నికల టైం అమ్మా, ఇప్పుడే అడగాలి. తర్వాత ఎవరు దొరకరు.
సరే సార్. ఎక్కడుంటారో తెలీదు.
<giggles> ఇక్కడనే మీ దగ్గరనే ఆఫీసు.
ఎవరినైనా కనుక్కొని.
కనుక్కొని ఎళ్లి, లేకుంటే మీ దగ్గరకొచ్చినప్పుడు బండి ఇప్పియమని చెప్పేసి అందరి ముందే అడగండి.
హ్మ్. సరే సార్.
ఏ రాయకు నాయకుడు వచ్చినా, ఇప్పుడు అటువైపు నుంచి టీడీపీ నుంచి వచ్చినా, ఇప్పుడు వైసీపీ నుంచి వచ్చినా, ఎవరొచ్చినా ఇప్పుడే అడగండి.
హ్మ్. సరే సార్.
ఇప్పుడైతేనే అందరి ముందు అడిగితే మాటిస్తే ఇస్తారు.
40 సంవత్సరాల డబ్బులు బానే పడుతున్నాయి. అమ్మ ఒళ్ళు పడుతున్నాయి. జగనన్న మాఫీలు అన్నాడు కదా! లోన్‌లు అయ్యి పడ్డాయి. బానే ఇచ్చాడు.
హ్మ్.
ఈ గ్యాస్ ఒకటి, నాకు బండి ఒకటి ఇస్తే ఆ స్థలం చూపిస్తే చాలు.
హ్మ్. ఇప్పుడు బండయితే మాత్రం అడగండి.
అన్నకే ఓటేత్తాం మళ్ళీ. హ్మ్. సరే అన్న.
హ్మ్. మర్చిపోకండి.
సరే. ఇబ్బందయితే ఏం లేదు.
ఏ రాయక నాయకుడైనా ఎన్నికల టైంలో వచ్చినప్పుడే అడగాలి.
హ్మ్. సరే అన్న.
హ్మ్.
సరే.
ఇప్పుడు మీ చేతిలోనే ఆయుధం.
హ్మ్. ఏస్తాం అన్నకే కంపల్సరీ రావాలి మాకు ఈసారి.
ఆ! ఎవరికేసినా అది మాకు చెప్పినా పర్లేదు గానీ, మీ చేతిలో ఆయుధం ఉన్నప్పుడు యూజ్ చేసుకోవాలి మీరు.
ఆ! హ్మ్. సరే.
అంటే మీకేం కావాలో ఇప్పుడే అడిగి తీసుకోవాలి మీరు.
సరే. హ్మ్. నాకైతే బండొకటిచ్చి గ్యాస్ రేటు తగ్గిస్తే చాలు.
చాలంటారు.
హ్మ్.
హ్మ్.
10 రోజులు కూడా రావట్లే బండ. మేము మరి బేరం అంటే పనికెళ్ళాక పెట్టుకున్నాం.
హ్మ్.
ఇయన్నీ ఇంక అటు పోతే మరి తినడానికి ఏమి ఉండవు కదా!
అవును.
పిల్లలతో ఇబ్బంది పడాలి.
నమస్తే అండి. మీ పేరు?
నా పేరు రాములమ్మ అండి.
హ్మ్.
మాకు ఇప్పుడు 45 సంవత్సరాలు డబ్బులు పడుతున్నాయి.
హ్మ్.
కొద్దిగా మాకు పనులు కొద్దిగా తక్కువగా ఉన్నాయి. పనులు కొద్దిగా ఉండేలాగా.
హ్మ్.
మరి ఇప్పుడు ఏదే పెట్టుకున్నా కానీ రుణమాఫీలు అవి పెట్టుకున్నాం, అవి అంటున్నారు, ఇవి అంటున్నారు, కొంచెం ఆలస్యం చేస్తున్నారు. అవి
ఇప్పుడు డ్వాక్రా మహిళల రుణమాఫీలు జరుగుతున్నాయా ఇక్కడ?
జరుగుతున్నాయి, పడుతున్నాయి.
హ్మ్.
ఈ నెల కూడా పడతాయి అన్నారు మరి లాస్ట్ కదా.
ఆ! ఎన్ని విడతలు వేశారండి మామూలుగా?
ఇప్పుడు 3 సార్లు వేసారండి, ఇప్పుడైతే నాలుగోసారి.
హ్మ్. నాలుగోసారి అవుద్ది. హ్మ్.
నాలుగోసారి.
హ్మ్.
ఈ చైతన్య కూడా ఇప్పుడైతే నాలుగోసారి.
ఇప్పుడు అంతకుముందు గవర్నమెంట్ అంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్న ప్రభుత్వంలో డ్వాక్రా మహిళలు రుణమాఫీ జరిగిందా?
జరిగింది, ఇచ్చారు.
అప్పుడెంత జరిగిందండి?
అప్పుడు కూడా గ్రూప్కి వచ్చి మనిషికి 10,000 చొప్పున 1,00,000 రూపాయలు ఇచ్చారు అప్పుడు.
హ్మ్. ఇప్పుడెంతొచ్చింది ఒక్కరికి?
ఇప్పుడు మాకు రుణమాఫీలు మాఫీ చేసింది 3 సార్లుగా 3 6 18,500 వచ్చినాయి మనిషికి.
హ్మ్. అంటే ఒక్కోసారి 18,500 వచ్చిందా? హ్మ్.
మనిషికి 6,000 6,000 3 సార్లు వచ్చినాయి.
ఆ! 3 సార్లుగా వచ్చిందా? ఆ!
అది 2,50,000 అలాగా రద్దు చేశారు కదా, అవి వేస్తామని అవి వేస్తున్నారు మాకు ఇప్పుడు అలా.
అవును. ఆ! అంటే అప్పటికన్నా ఇప్పుడు ఎక్కువొచ్చిందా మీకు?
మరి అప్పుడు మేము ఆయన దిగిపోయేటప్పటికి 2,50,000 బాకీ ఉండం. ఆ 2,50,000 చెల్లి పెట్టుకొని ఆ 2,50,000 రుణమాఫీలు చేశారు మాకు.
ఆ! చేశారు.
చేశారు.
హ్మ్.
ఆయన చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 1,00,000 రూపాయలు అయిపోయింది. ఆ 1,00,000 రూపాయలు ఆయన పంపించాడు. అది అలాగా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఒక డ్వాక్రా మహిళలో మీరున్నారు గదా! ఇప్పుడు వీళ్ళిద్దరి ప్రభుత్వంలో ఎవరు ఉండడం వల్ల మీకు ఎక్కువ మేలు జరిగింది?
ఎవరుండి మేలేదో ఉంది, అందరుండ ఆయనుండా అలాగనే ఇచ్చాడు, ఈయనుండా అలాగనే ఇచ్చాడు.
ఎవరు ఎక్కువ ఇచ్చారు?
ఎవరు ఇప్పుడు ఈయనుండప్పుడు ఈయన దిగేటప్పటికి ఎక్కువ ఉంది మేము కట్టుబడి, అందుకని ఆయన ఎక్కువ ఇచ్చాడు.
హ్మ్.
ఆయన దిగేటప్పుడు తక్కువ ఉంది కాబట్టి ఆయన ఉండే వరకు ఆయన వేసాడు, ఈయన ఉండే వరకు ఆయన వేసాడు.
తక్కువ ఇచ్చారు.
ఎవరు ఎక్కువ ఏమి వేయలే మాకు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఏం చేసింది ఏంటంటే మన 45 సంవత్సరాలకి చైతన్యం ఒకటి పెంచాడు, రుణమాఫీలు ఒకటి ఇచ్చాడు జగన్ గారు.
హ్మ్. హ్మ్. ఎవరు? ఆ!
అంతకుముందు లేవు ఈ రుణమాఫీలు కానీ, ఇది
హ్మ్.
45.
అమ్మఒడి డబ్బులు కానీ 40 అంతకుముందు లేవు.
హ్మ్.
ఇప్పుడు ఏనెక్కినాక అమ్మఒడి 45 సంవత్సరాల డబ్బులు, మరి పిల్లలకి ల్యాప్టాప్లు అవి ఇస్తున్నారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్. వస్తున్నాయా పిల్లలకి ల్యాప్‌టాప్‌లు?
వస్తున్నాయి, వచ్చాయి.
హ్మ్.
నాకు లేరు లేకని పిల్లలు తెచ్చుకుంటున్నారు పిల్లలందరూ.
తెచ్చుకుంటున్నారు. హ్మ్.
అది ఆయన ఉన్నప్పుడు అవి లేవు.
హ్మ్.
chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు రుణమాఫీలు కానీ నాకు చైతన్య కానీ అవి లేవు.
హ్మ్.
పింఛన 2000 ఇచ్చేవాడు ఆయన.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఎక్కినాక ఇప్పటికి ఈ రోజుకి ఆడవాళ్ళకి పింఛన్ తీసుకున్న వాళ్ళకి 3000 వస్తున్నాయి, ఏకలాంగులకు 4000 ఇస్తున్నారు.
3000 వస్తున్నాయి. హ్మ్.
మాకైతే లేదులేండి, మా ఆయనకి పెట్టపడే పెట్టలే పింఛను, వయసు లేదని.
హ్మ్. మామూలుగా మిగిలిన వాళ్ళకి వస్తున్నాయి.
వస్తున్నాయి, బయట వాళ్ళకి వస్తున్నాయి, వచ్చినాయి చూసా కాబట్టి చెబుతున్నాను నేను.
హ్మ్.
అది పర్వాలా, బాగానే నడుస్తుంది ఇప్పుడు వరకు.
మొత్తానికైతే ఈయన ప్రభుత్వం బానే ఉందయితే. ఇప్పటివరకైతే బానే ఉందంటారు.
బాగానే నడుస్తుంది. మనం ఉండం కూడా చెప్పలేమండి అది.
సరే అమ్మ. అంతే. ఆ! సరే. నమస్తే అండి. మీ పేరు?
నా పేరు శివమ్మ అండి.
జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది మీకు?
బాగానే ఉంది.
బానే ఉంది. మీకేమైనా పథకాలు అందాయా?
అందిని 40 సంవత్సరాలు డబ్బులు పడ్డాయి.
ఏం పథకాలు అందాయి? హ్మ్.
ఈ అందరి మాటలు నమ్మి, ఒక ఆయన మాట నమ్మి నాకు 3 సార్లు పడ్డాయండి.
హ్మ్. హ్మ్.
3 సార్లు పడి నాలుగోసారి పడటానికి నాకు తీసేశారండి.
హ్మ్. ఆ!
అందరికి పడ్డాయి, నాకు పడలేదు.
హ్మ్. ఎందుకు తీసేసారంటారు?
ఏమోనండి ఆ సంగతి నాకు తెలదు.
హ్మ్.
కొడుకులు చూడరు, కోడళ్ళు ఎవరు చూడరు.
హ్మ్.
ముసాయన చనిపోయాడు, నా కళ్ళు కనపడతలేదు, నాకు ఒంట్లో బాగోదు.
అయ్యో! హ్మ్. హ్మ్.
లాటకాడికి వెళ్తే గుండె ఆటో టాక్ వచ్చిందమ్మా అన్నాడు.
అబ్బా! ఆ!
మరి నాలుగు బతకవమ్మా అన్నాడు.
హ్మ్.
ఏంటయ్యా నా పరిస్థితి ఏంటయ్యా అంటే నా కొడుకులు కూడా పట్టించుకుంటలేదు.
అయ్యో!
చాలా అండగా ఉంది.
ఇప్పుడు ఆరోగ్యశ్రీ ద్వారా చూపెట్టుకోకపోతే?
ఇంకా చూపించుకున్నానండి. అక్కడే మందులు వస్తుంటే పెద్దామ నీకు వయసు ఎక్కువైపోయింది, బలేరం చాలతలేదు అన్నాడు.
హ్మ్. అబ్బా!
అలానే ఉండ
మరి నెలవారీ వచ్చే పింఛన్ ఏమన్నా వస్తుందా?
నెల దాకా పింఛను వస్తుంది కానండి, మళ్ళీ నెల దాకా వచ్చి నాకు ఒంట్లో బాగుంటలేదు కాబట్టి ఆ 3000 పింఛన్ డబ్బులు మందులు తెచ్చుకున్నాను.
హ్మ్. సరిపోవట్లేవా డబ్బులు? పింఛన్ ఎంతొస్తుంది మీకు?
3000 వస్తున్నాయండి, ప్రతి నెల వస్తుంది.
ప్రతి నెల వస్తుందా? హ్మ్.
ఈ 40 సంవత్సరాల డబ్బులు మటుకు తీసేశారండి.
ఆహా!
అందరికి పడ్డాయి, ఇవాళ నాకు తీసేశారు.
హ్మ్.
అయ్యో వస్తే నేను ఇప్పుడు దాకా ఆశపడ్డా పడేది ఏంటంటే
అయి గూడా వస్తే మీకు ఇంట్లో ఉపయోగపడేటివి. పింఛన్ వస్తుంది గానీ 40 సంవత్సరాల డబ్బులు గూడా రావాలంటున్నారు.
రాలేదండి. ఒకసారి పడ్డాయండి, రెండోసారి పడ్డాయి, మూడోసారి మటుకు తీసేశారండి.
హ్మ్.
అది
ఇప్పుడు అయి గూడా వస్తే బావుంటదని అనుకుంటున్నారు.
అని అదండి. అందరికి పడ్డాయి, మరి నాకు పడలేదు.
హ్మ్.
మరి అమ్మ నాకు 40 సంవత్సరాలు డబ్బులు పడతాయి, నేను నాకు ఒక 10,000 ఇవ్వండి, 5,000 ఇవ్వండి అమ్మ, తెచ్చుకుంటే ఆ డబ్బులు తగ్గ మీ బాకీ మీకు కడతానన్న అంటే వాళ్ళు ఇవ్వలేదండి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు నన్ను ఒత్తిడి చేస్తున్నారు. అది జరిగింది. కొడుకులు చూస్తున్నా అడిగితేనే కొడుకులు అన్న నా బిడ్డలు నన్ను చూడనా, నిన్ను చూడను అమ్మ అని అంటున్నారండి.
హ్మ్.
అది
ఆరోగ్యం జాగ్రత్తమ్మా.
సరేనండి.
నమస్తే అండి. మీ పేరు?
నా పేరు షేక్ కరీమునిసా అండి.
హోటల్ నడుపుతుంటారా?
అవునండి.
హ్మ్.
2 పూటల హోటల్ వేసుకుంటాం.
హోటల్ నడుపుతుంటారు.
నలుగురు పిల్లలు నాకు.
నలుగురు పిల్లలు. ఇప్పుడు ఈసారి ఎన్నికలలో మళ్ళీ ఎవరు రావాలని కోరుకుంటున్నారు?
మేమైతే జగనే రావాలని కోరుకుంటున్నామండి.
ఎందుకని?
మాకు అన్నీ బాగానే జరిగినాయి.
హ్మ్.
మాకు అమ్మ ఒడి పడింది, బాగానే ఉంది జగన్ వచ్చిన.
హ్మ్. అమ్మఒడి ఎంత పడిందండి?
మాకు ఫస్ట్ సారి 15,000 పడినాయి, తర్వాత 14 అలా పడినాయి.
హ్మ్.
పిల్లల చదువులు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
చదువులు కూడా బాగానే ఉన్నాయండి.
హ్మ్.
మాకు ఇంట్లో కంటే స్కూల్లోనే బాగుంది.
అవునా?
చాలా బాగుంది. స్కూల్లో భోజనం కానీ, ఫుడ్ కానీ, సాయంకాలం పండుగ.
హ్మ్. భోజనం విషయంలో పిల్లలకి ఏమన్నా కల్తీ అంటే నాసిరకం భోజనాలు పెడుతున్నారా?
ఆహా! అహా! లేదండి.
హ్మ్.
బానే ఫుడ్ కూడా బానే పెడుతున్నారు.
హ్మ్.
గుడ్డు అయన్నీ, పప్పు చెక్కలు అయన్నీ బానే ఇస్తున్నారు.
హ్మ్.
బానే ఉంది.
వాళ్ళకి ఏమేమి రోజువారీ ఫుడ్‌లో స్పెషల్‌గా ఏం పెడుతున్నారంట మామూలుగా?
మామూలుగా అదే ఐటెమ్స్ సాయంకాలం పూట పెడుతున్నారు తినటానికి.
స్నాక్స్ ఏమి?
ట్యూషనా, స్నాక్స్, చకోడీలని, బూందీ, మిక్చరు అయి పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. ఒకప్పుడు ఎలా ఉండేది ప్రభుత్వం chandrababu నాయుడు గారున్నప్పుడు?
మాకైతే ఇప్పుడే బావుందండి.
ఇప్పుడే బావుందండి. హ్మ్.
పిల్లలు కూడా స్కూల్ కూడా నాగాలేకుండా వెళ్ళిపోతామమ్మా అంటున్నారు.
అవునా? హ్మ్.
స్కూల్‌కెళ్తాం ఇక్కడ ఉండము అంటున్నారు.
హ్మ్.
అది.
అంటే పిల్లలకు స్కూల్లోనే నచ్చుతుందంటారు.
ఆ! స్కూల్లోనే బాగుంది.
హ్మ్.
ఇంట్లో ఉంటే అటు ఇటు తిరిగి వాళ్ళతో వీళ్ళతో గొడవలు తెచ్చేకంటే స్కూల్‌కెళ్ళిపోతాము, అన్నీ పెడుతున్నారు వెళ్ళిపోతాం అని అంటున్నారు.
ఆహా! అంటే అక్కడ చూసుకుంటున్నారు.
బాగా చూసుకుంటున్నారు.
హ్మ్.
బాగుంది.
పిల్లల చదువులు ఎలా ఉన్నాయి? ఇంగ్లీష్ మీడియం గదా! ఇప్పుడన్నీ.
బాగుంది సార్.
హ్మ్.
చదువు గాని క్రమశిక్షణ కూడా బాగుంది స్కూల్లో.
హ్మ్.
హ్మ్.
డిసిప్లిన్ నేర్పుతున్నారు.
ఆ! బాగా అసలకి స్కూల్లో సార్లు, టీచర్లు కూడా బాగా వాళ్ళ పిల్లలాగా చెప్తారు.
హ్మ్. హ్మ్.
బావుంది స్కూల్లో అయితే.
బావుంది. ఇప్పుడింకా ప్రతి పేదవాళ్ళకి గూడా ఇదొక మంచిదే అంటారా ఇది?
చాలా మంచిది సార్ ఇలాగుంటే.
హ్మ్.
ఇప్పుడు మనం ఒక రోజు వెళ్తే రెండో రోజు పనికెళ్ళము.
అవును.
స్కూల్లో అయితే మనకంటే ఇంకా బాగా చూసుకుంటున్నారు కదా!
అవును.
చాలా బావుంది. మళ్ళీ అయితే మేమైతే జగనే రావాలని కోరుకుంటున్నాం.
Thanks అండి. ఈ ఎలక్షన్స్‌లో ఎవరొస్తే బావుంటదనుకుంటున్నారండి?
జగన్ వస్తే బాగుంటుంది.
ఎందుకని?
అన్నీ రీజనబుల్గా ఉన్నాయి కదా, అందరి అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాడు.
హ్మ్.
ఆయన చెప్పిన వాగ్దానాన్ని పాటిస్తున్నాడు.
హ్మ్.
అందుకని
అంటే ఇప్పుడు chandrababu నాయుడు గారున్నప్పుడు, అలాగే ఇప్పుడు జగన్ గారున్నప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో వ్యత్యాసం ఏంటంటారు?
చేస్తామంటే అప్పుడంటే ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారు ఇంట్లో,
హ్మ్.
అప్పుడు వాళ్ళు పెన్షన్కి వెళ్ళాలంటే మధ్యాహ్నం దాకా వెళ్ళి అక్కడ వెయిట్ చేసి ఉందా లేదా తర్వాత రోజు రమ్మన్నాం, లేదనుకుంటే మధ్యాహ్నం వెయిట్ చేసి వెయిట్ చేసి మళ్ళీ రావడం.
హ్మ్.
ఇవాళ రోజున తెల్లార ఫస్ట్ తారీఖు వస్తుందంటే తెల్లారి 6:00కల్లా పెన్షన్ వస్తుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు అంటే హ్మ్.
ప్లస్ అమ్మఒడి వస్తుంది, చిన్న చిన్న వ్యాపారస్తులకి డబ్బులు ఇస్తున్నారు.
హ్మ్.
ఇంకా అన్ని ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి కదా.
హ్మ్.
ఆయన అనుకున్నదన్నీ నెరవేరుస్తున్నాడు.
హ్మ్. అంటే ఇప్పుడు ఆయనే నేను సరిగ్గా పని చేస్తేనే నాకు ఓటు వేయండి. మీకు మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి అంటున్నాడు.
అదే కదా చెప్పేది, నిజంగా జరిగింది, 100% జరిగింది.
జరిగిందా నిజంగా అంటారా? హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరికి జరిగింది జరిగినట్టే చెప్పుకోవాలి.
ఇప్పుడు ఎవరు ఉన్నప్పుడు అభివృద్ధి పనులు ఎక్కువ జరిగినాయి?
జగన్ ఉన్నప్పుడు జరిగింది. ఇప్పుడు టీడీపీలో ఉంది, అన్ని 10 సంవత్సరాలు పాటించారు, మాకు సొంత ఇల్లు అనేది లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జగన్ వచ్చిన తర్వాత మళ్ళీ వాలంటీర్ మా ఇంటికి వచ్చి డాక్యుమెంట్స్ అన్ని తీసుకుని మాకు ఇల్లు పట్టా ఇచ్చారు ఒకటి.
హ్మ్. హ్మ్.
మా పాపకి అమ్మ ఒడి పడుతుంది, మా అమ్మకి పెన్షన్ కరెక్ట్గా వస్తుంది, నాకు ఇది చాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ గవర్నమెంట్ ద్వారా నేను రూపాయి తిన్నా, రూపాయి తినడం అనే కాదు, వర్క్ బాగా చేశారు.
హ్మ్.
పాత గవర్నమెంట్ టీడీపీ ఉన్నప్పుడు మాత్రం నాకు ఏ ఫెసిలిటీ లేదు.
హ్మ్.
ఆఖరికి మా అమ్మకి పెన్షన్ రావాలన్నా సరే ప్లస్ మా అమ్మది మా డాడీది డెత్ సర్టిఫికేట్ కావాలి అని చెప్పేసి అనేవారు.
హ్మ్.
ఇప్పుడు ఎప్పుడో చనిపోయిన ఆయనకి డెత్ సర్టిఫికేట్ ఇప్పుడు కావాలని రాదు కదా.
అవును.
ఇది ఎట్లా కాదు, ఉందా లేదా నలుగురిని కనుక్కోవడం,
హ్మ్.
వాలంటీర్ ద్వారా లేరు అని చెప్పి కన్ఫర్మేషన్ తీసుకుని పెన్షన్ ఇవ్వడం జరగడం అలా జరిగింది.
సో మొత్తానికి అయితే మీకు జగన్ గారి ప్రభుత్వం నచ్చిందంటారు?
నచ్చింది 100%.
Thank you.